మీరు అసలైన Haleem రుచి ఆస్వాదించాలనుకుంటున్నారా? అయితే ఈ రెసిపీ మిస్ అవ్వకండి. హాయ్, నేను మీ యువరాజ్. Haleem రెసిపీస్ హిస్టరీ గురించి వివరంగా ఈ వీడియోలో Haleem అసలైన చరిత్ర, ఇంట్లో పర్ఫెక్ట్ Haleem తయారీ మరియు స్పెషల్ టిప్స్ నేర్చుకోబోతున్నారు. మిస్ అవ్వకండి. హైదరాబాదులోకి ప్రవేశం. మొఘల్, నిజాం రాజవంశాల పరిపాలనా కాలంలో పర్షియన్ మరియు అరబిక్ వంటకాల ప్రభావం తెలుగు మరియు దక్కన్ వంటకాలతో మిళితమైంది. దీనివల్ల హరీస్ స్వల్ప మార్పులతో హలీంగా అభివృద్ధి చెందింది. స్థానికమైన మసాలాలు, పప్పులు మరియు ప్రత్యేకమైన మెల్లగా ఉడికించే పద్ధతులు దీనికి అదనపు రుచిని అందించాయి. ముఖ్యంగా రంజాన్ మాసంలో ఉపవాసం, రోజా పాటించే వారి కోసం ఇది ముఖ్యమైన ఆహారంగా మారింది. HyderabadiHaleem ఉద్భవం. హైదరాబాదులో సంప్రదాయ హరీస్ను మరింత రుచికరంగా మార్చేందుకు గోధుమ, మటన్, నెయ్యి, పప్పులు మరియు దక్షిణ భారతీయ మసాలాలతో తయారు చేయడం ప్రారంభించారు. దీన్ని గంటల తరబడి మెల్లగా ఉడికించి క్రీమీ, పల్చటి ఆకృతిలోకి మార్చడం దీనికి ప్రత్యేకత. రంజాన్ సమయంలో హైదరాబాదులో వేలాది Haleem స్టాళ్లు ఏర్పడి దీన్ని ప్రజలకు అందిస్తాయి. తెలుగు రాష్ట్రాల్లో Haleem ప్రాముఖ్యత. ఈ రోజుల్లో Haleem కేవలం ముస్లిం సమాజానికి మాత్రమే పరిమితం కాకుండా హైదరాబాదీ ఆహార సంస్కృతిలో భాగమైపోయింది. తెలంగాణలో ఇది విస్తృతంగా ప్రాచుర్యం పొందింది. 2010లో హైదరాబాదీ హలీంకు భౌగోళిక గుర్తింపు GI tag లభించింది. ప్రస్తుతం ఇది వివాహ వేడుకలు, ప్రత్యేక సందర్భాలు మరియు రెస్టారెంట్లలో ప్రసిద్ధి చెందిన వంటకంగా మారింది. Haleem తయారీ విధానం, GI tag చరిత్ర. Haleem తయారీ విధానం. HyderabadiHaleem recipe in Telugu. కావాల్సిన పదార్థాలు: మటన్, మేక మాంసం 500 గ్రాములు, గోధుమ రవి, పౌండెడ్ wheat 1 cup, తూరిద్దిన పప్పులు, మిక్స్ పప్పులు కప్పు, మినప్పప్పు, పెసరపప్పు, శనగపప్పు, మసూర్ పప్పు, ఉల్లిపాయలు 2 నరికి వేయించి పెట్టాలి. పచ్చిమిరపకాయలు 3, అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 టీ స్పూన్లు, ధనియాల పొడి 1 టీ స్పూన్, జీలకర్ర పొడి 1 టీ స్పూన్, గరం మసాలా 1 టీ స్పూన్, యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క తగినంత, నెయ్యి, గీ కప్పు, పుదీనా, కొత్తిమీర తగినంత, పాలకూర ఐచ్ఛికం కొంచెం, పాల కప్పు, ఉప్పు రుచికి తగినంత, నీరు అవసరమైనంత. Haleem పుట్టుక వెనుక చరిత్ర. Haleem ప్రత్యేకంగా తెలంగాణలోని హైదరాబాదులో ప్రసిద్ధి చెందిన వంటకం, శతాబ్దాల నాటి చరిత్రను కలిగి ఉంది. దీని మూలాలు మధ్యప్రాచ్యం మరియు మధ్య ఆసియాలో ఉన్నాయి, కానీ హైదరాబాదులో ఇది ప్రత్యేకమైన రూపంలో అభివృద్ధి చెందింది. Haleem ఆరంభం. Haleem మూలం అరేబియన్ వంటకం హరీస్ నుంచి వచ్చిందని చెప్పవచ్చు. అరబ్ వ్యాపారులు మరియు మొఘల్ పరిపాలకుల ద్వారా ఇది భారత ఉపఖండానికి పరిచయమైంది. హరీస్ అనేది ప్రధానంగా గోధుమ, మాంసం, నెయ్యితో మెల్లగా ఉడికించబడే డిష్. తయారీ విధానం: గోధుమ పప్పులు. గోధుమ రవిని 4 నుంచి 5 వరకు గంటలు నీళ్లలో నానబెట్టాలి. పప్పులను కూడా 2 గంటలు నానబెట్టాలి. మటన్ ఉడికించడం. కుక్కర్లో మటన్, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, పచ్చిమిర్చి, నీళ్లు వేసి 6 నుంచి 7 వరకు విజిల్స్ వచ్చే వరకు ఉడికించాలి. గోధుమ ఉడికించడం. నానబెట్టిన గోధుమను పప్పులతో పాటు మిక్సీలో కొద్దిగా ముద్దలా గ్రైండ్ చేయాలి. Haleem కుకింగ్. పాన్లో నెయ్యి వేసి ఉల్లిపాయ ముక్కలను గోధుమ రంగు వచ్చే వరకు వేయించాలి. మసాలా పొడులు, మటన్ ముద్ద, గోధుమ ముద్ద వేసి మెల్లిగా కలపాలి. స్లో కుకింగ్. దీనిని 1.5 నుంచి 2 వరకు గంటలు మెల్లగా ఉడికిస్తే అసలైన Haleem రుచిని పొందొచ్చు. అవసరమైతే పాలను కలిపి మరింత క్రీమీగా చేసుకోవచ్చు. గార్నిషింగ్. వేయించిన ఉల్లిపాయలు, కొత్తిమీర, పుదీనా, నెయ్యి వేసి సర్వ్ చేయాలి. హలీంకు జిఐ ట్యాగ్ చరిత్ర. Hyderabadi Haleem GI tag history in Telugu. Haleem ప్రత్యేకంగా హైదరాబాదులో ప్రసిద్ధి చెందింది. 2010లో హైదరాబాదీ హలీంకు జియోగ్రాఫికల్ ఇండికేషన్ GI tag లభించింది. ఇది భారతదేశంలో జిఐ ట్యాగ్ పొందిన మొదటి మాంసాహార వంటకం. జిఐ ట్యాగ్ వల్ల ప్రయోజనాలు. హైదరాబాదీ హలీంను ఒక ప్రత్యేకమైన వంటకంగా గుర్తించారు. ఇతర ప్రాంతాల్లో తయారైన హలీంను Hyderabadi Haleem అని పిలవలేరు. స్థానిక తయారీదారులకు వ్యాపారం విస్తరించే అవకాశం వచ్చింది. అంతర్జాతీయ మార్కెట్లో హలీంకు గుర్తింపు పెరిగింది. 2010లో Hyderabadi Haleem makers association, Pista house, Saag House మరియు ఇతర హోటల్స్ ఈ జిఐ ట్యాగ్ కోసం అనుమతులు పొందాయి. ఈ వీడియోలో Haleem తయారీలో ఉపయోగించే సీక్రెట్ మసాలాలు, అసలు Haleem ఎలా పుట్టింది మరియు ఇంట్లో రెస్టారెంట్ స్టైల్లో Haleem తయారీ స్టెప్ బై స్టెప్ నేర్చుకోబోతున్నారు.